జై బేడ బుడగ జంగం. ఈరోజు కల్వా ముంబైలో ఈ యొక్క మంచి కార్యక్రమం పెట్టడం జరిగింది. ఎందుకంటే గత 30 సంవత్సరాల నుంచి మన వెనకబడ్డ కులాలు, మన బాబాసాహెబ్ అంబేద్కర్ మనకి ఇచ్చిన రాజ్యాంగంలో మనకు వచ్చే స్కీములు చాలా తక్కువ వస్తున్నాయని మన అన్నగారు, మన మందకృష్ణ మాదిగ అన్నగారు ఎన్నో సంవత్సరాల నుంచి 59 కులాల గురించి ఎంతో పోరాడి, ఎన్నో దిక్కుల పాదయాత్ర చేసి, ఎన్నో మీటింగులు పెట్టి, మాకు జీవో పాస్ కావాలి, మాకు వచ్చే వెనకబడ్డ కులాల గురించి మాకు మంచి స్కీములు కావాలని ఎంతో మీటింగులు పెట్టి మనకి గవర్నమెంట్ దగ్గర, ముఖ్యమంత్రి దగ్గర, ప్రధానమంత్రి దగ్గర జీవోలు ఎన్నో అప్లికేషన్ పెట్టడం జరిగింది. కొన్ని సంవత్సరాల నుంచి మనల్ని ఎవరు ఎక్కడ కూడా మనకి ఎక్కువ సువిధ చూడకుండా ఈరోజు మన నరేంద్ర మోదీ ప్రధానమంత్రి గారు మనకి మొన్నటి రోజున మాట ఇచ్చి, మీకు ఉపకులాల గురించి, ఎస్సీల కులాల గురించి నేను ఏదో ఒకటి మంచి పని చేస్తా, మీకు అండగా ఉంటాని మొన్న రోజున మన సుప్రీంకోర్టు నుంచి జీవో పాస్ చేయడం జరిగింది. వైద్యపరంగా అంటే ఇప్పుడు మన స్టేట్కి మనకు ఒక హక్కు ఇచ్చినడు. మీ స్టేట్కి మీ ముఖ్యమంత్రి దగ్గర నుంచి మీకు మీ ఉపకులాల గురించి మీకు ఈ స్కీములు పెంచుతాడు, మీకు రావాల్సిన సువిధలు ఇస్తాడు అన్నట్టుగా మనకి ఈరోజు మన సుప్రీంకోర్టు నుంచి పాస్ అయిన సందర్భం నుంచి మనకి మన తాతగారు మన బాబాసాహెబ్ అంబేద్కర్, డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఇచ్చిన భిక్ష మనకి ఇది. ఎంతో మనకి జీవోలు పాస్ అవుతున్నాయి. దానికి పోరాడిన మన మందకృష్ణ మాదిగ అన్నగారు ఎన్నో సంవత్సరాల నుంచి మనకి మంచి పనులు చేసుకుంటా మన జాతిని అభివృద్ధి చేస్తున్నాడు. దానికి ఈరోజు వాళ్ళకి పాలాభిషేకం.